శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శివపురాణంలో రెండవ ఘట్టమైన ఋషుల ప్రశ్నలకు సూతుడి సమాధానం అనే ఘట్టం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ విధంగా ఎంతో జిజ్ఞాసతో ఆర్తితో ప్రశ్నించిన మునులను పరికించి పరమ దయాళువైన సూతుడు ఇలా సమాధానం చెప్పసాగాడు. ఓ సత్యవ్రతులైన మునులారా, మీరడిగిన ప్రశ్నలు చాలా జటిలమైనవి. వాటికి సమాధానం చెప్పడం కూడా దుష్కరమే. అంతకంటే కూడా కష్టం అర్థం చేసుకోవటం. ఇది గూఢం, భగవత్ సంబంధమైనది ఏది వార్తా విషయం కాకూడదు. ఆయన ఆంతర్యంలోని మీ తపనను గ్రహించి పరమకారుణ్యమూర్తి అయిన మా గురుదేవులు వ్యాస భగవానుని స్మరించి ఆయన అనుగ్రహ లేశంతో నేను అర్చించిన జ్ఞానభిక్షను మీకు అనుగ్రహిస్తున్నాను. భక్తి శ్రద్ధలతో శ్రవణాపేయంగా వినండి. ఓ అహింసామూర్తులారా, మీరన్నట్లు కలియుగం చాలా ఘోరమైనది. కలిలో మానవుల ప్రవర్తన నమ్మశక్యం కానట్లుగా ఉంటుంది. పాప పుణ్య వివక్ష ఉండదు. అందరూ దురాచారుడే. సత్యభాషణం అనేది అడుగంటిపోతుంది. ఆత్మస్థుతి పరనిందతో కాలక్షేపం చేస్తారు. అందరూ దోషైక దృక్కులై పరస్త్రీ పరధనాలను పటిక బెల్లపు అచ్చుల్లా చప్పరించి వేస్తారు. ఎక్కడ చూచినా హింస. ఆత్మదృష్టి లేని వారై దేహతాదాత్మ్యబుద్ధి కలిగి దాన్ని పెంచి పోషించుకోవటంలోనే ఎక్కువ కాలం వెళ్ళబుచ్చుతూ ఉంటారు. తల్లిదండ్రుల పట్ల, గురువుల పట్ల, జ్ఞానుల పట్ల గౌరవం లేని వారై ఉంటారు. స్త్రీలను భోగ సాధనంగా భావించి కామతంత్ర పరాధీనులై ఉంటారు. స్నేహం విషయంలో కపట్యాన్ని కలిగి ఉంటారు. విప్రులు వేదాన్ని విక్రయిస్తారు. వారు లోభగ్రస్తులు, ఆశా పాశ బంధీతులవుతారు. ఆ కారణంగా బ్రహ్మానందాన్ని అనుభవించే బ్రహ్మీభూత స్థితి నుండి చ్యుతులవుతారు. జాతి ధర్మాన్ని, కర్మలను విడిచి వర్ణ సంకరం చేస్తారు. అహంకార మమకారాలకు వశులై ఆత్మజ్ఞాన శూన్యులవుతారు. వారిలో సమత్వ బుద్ధి ఉండదు. ఇక శీలమనేది శూన్యం. ఈ విధంగా ధర్మాచరణ విషయంలో ధ్రువనక్షత్రంలా నిలబడవలసిన బ్రాహ్మడు పతనం కాగానే మిగతా వారందరూ ఆ మార్గంలోనే భ్రష్టులవుతారు. కలిలో క్షత్రియులలో క్షత్రియత్వం ఉండదు. గో బ్రాహ్మణ రక్షణ యందు నిష్ట ఉండదు.
భోగలాలసత్వం అధికమవుతుంది. క్రయ విక్రయాలలో కపటం హెచ్చుగా ఉంటుంది. స్త్రీలలో పాతివ్రత్య ధర్మం ఉండదు. సంపాదనను బట్టి భర్తను గౌరవిస్తారు. అత్త మామలను ఆదరించరు. స్త్రీలకు కేశవులే అలంకారాలవుతాయి. రత్నాభరణాదులు ఉండవు. స్వేచ్ఛా వర్తనాన్ని కలిగి ఉంటారు. అధిక సంతానవతులవుతారు. ఇక పాలకుల సంగతి, ధనవంతుడే పాలకుడవుతాడు. పన్నులు వసూలు చేయటమే కానీ ప్రజల బాగోగులు పట్టించుకోరు. క్రూర స్వభావాన్ని కలిగి ఉంటారు. దొంగలు పాలకులవుతారు. పంక్తిబాహ్యులైన నటులు గౌరవభాజను పొందుతారు. ప్రజ, ధన, మాన, ప్రాణాలకు రక్షణ ఉండదు. దేవాదాయ వ్యవస్థ సక్రమంగా నడవదు. జనులందరకు జీవనం కష్టంగా ఉంటుంది. మానవులకు ప్రకృతి పట్ల పూజ్యాభావం ఉండదు. ప్రకృతిని శక్తి స్వరూపంగా ఉంచరు, భోగ సాధనగా భావిస్తారు. ఆ కారణంగా ప్రకృతి సహకరించదు. ప్రకృతి పురుషుల మధ్య సామరస్యం లోపిస్తుంది, సమన్వయం ఉండదు. తత్ఫలితంగా ప్రకృతి విజృంభిస్తుంది, గతి తప్పుతుంది. దానికి సూచనగా భూమి నిస్సారమవుతుంది. రసగంధ ద్రవ్యాలు పసను కోల్పోతాయి. పువ్వులు వాసన ఉండదు. పండ్లలో రసముండదు. సమస్తమైన పదార్థాలు రుచిని కోల్పోతాయి. పాలలో వెన్న అసలే ఉండదు. ఈ సూచనలు రాబోయే విపత్తుకు సంకేతాలనే విషయాన్ని గ్రహించి పాలకులు, ప్రజలు ధర్మాచరణ ఉపక్రమించకపోతే ప్రళయం తప్పదు. నరులలో ఇంత దుర్మార్గ ప్రవర్తన గల పాపపు కలియుగంలో సైతం సులువుగా తరించే ఉపాయం లేదా అంటే ఉన్నది. దానికి పెద్ద ప్రయత్నం అక్కర్లేదు. ఎందుకంటే అది సిద్ధ వస్తువు కనుక. సాధ్య వస్తువు ప్రయత్నం కానీ సిద్ధ వస్తువు ప్రయత్నం ఏముంటుంది? దీనికి ఉదాహరణగా చిలక చెట్టుపై వ్రాలి పండును ఆస్వాదించినంత తేలికైన మార్గమే అది. ఆ ఉపాయాన్ని ఉపదేశిస్తున్నాను. పవిత్రమైన అంతఃకరణ శ్రద్ధతో వినండి అని ఈ విధంగా సూతుడు చెప్పి మనస్సులో శంకరుని స్మరించి మునులతో ఇలా అంటున్నారు. శివపురాణ పరిచయం. ఓ తపోధనులారా, ఇంతకు ముందు మీరు అడిగిన ప్రశ్నలకు ఇంకా మీ మనస్సులో ఉన్న సందేహాలకు సమాధానంగా శివ మహాపురాణమును మీకు పరిచయం చేస్తున్నాను. తరువాతి వీడియోలో మూడవ ఘట్టమైన శివపురాణ పరిచయం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో ఇంతటితో సమాప్తి. హరి ఓం తత్సత్.
ఈ వీడియోలో ఎటువంటి ఉచ్చారణ దోషం ఉన్నా వాటిని మా యొక్క ప్రారంభ దశ తప్పులుగా పరిగణించి మమ్మల్ని మన్నించవలసిందిగా కోరుకుంటున్నాము. అలాగే ఆ తప్పులను కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేస్తే మేము వాటిని సరిదిద్దుకుని రాబోయే వీడియోలలో అటువంటి తప్పులు జరగకుండా జాగ్రత్త పడతాము. ఈ వీడియోను వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇట్లు మీ shivabhaktudu.